రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ తప్పుడు ప్రచారం చేస్తోందని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క మండిపడ్డారు. ఖమ్మంలో మీడియాతో మాట్లాడిన డిప్యూటీ సీఎం రాష్ట్ర అప్పులకు సంబంధించి లెక్కలను గణాంకాలతో సహా వివరించారు. పదేళ్ల కేసీఆర్ సర్కార్ చేసిన అప్పులకు వడ్డీలు చెల్లించేందుకే మళ్లీ రుణాలు తీసుకోవాల్సిన దుస్థితి దాపురించిందని ఆందోళన వ్యక్తం చేశారు. అసెంబ్లీ వేదికగా ఎవరు ఎన్ని అప్పులు చేశారో చర్చించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు. సంక్రాంతి తర్వాతే రైతు భరోసా నిధులు కర్షకుల ఖాతాల్లో వేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. అన్నదాతలను ప్రోత్సహించేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. బీఆర్ఎస్ రాష్ట్ర నాయకత్వం చెప్పే అబద్దాలు, అవాస్తవాలను ప్రజలు నమ్మొద్దని భట్టి విక్రమార్క పిలుపునిచ్చారు.
రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి శ్వేతపత్రంలో ఉన్న అప్పులకు సంబంధించి తప్పుడు సమాచారం ఇస్తూ రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టించడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. లెక్కలతో సహా దేనికి ఎంత అప్పు తెచ్చింది వీళ్ళు మీ ముందు ఉంచుతా ఉన్నాం. ఎఫ్ఆర్బిఎం లోన్స్ రెండు వేల పద్నాలుగులో డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లు మాత్రమే ఉంటే రెండు వేల ఇరవై నాలుగు మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై మూడు కోట్లు కమర్షియల్ బ్యాంక్స్ నుంచి ప్రభుత్వమే నేరుగా తీసుకున్నటువంటి అప్పు. ఇప్పుడు మనమే కడుతున్నాం, ప్రభుత్వమే కడుతుంది కూడా. కార్పొరేషన్ పెట్టి తీసుకున్న అప్పులు కేవలం ఐదు వేల ఎనిమిది వందల తొంభై మూడు కోట్లు రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన జరిగేటప్పటికి ఉంటే అవి తొంభై ఐదు వేల నాలుగు వందల అరవై రెండు కోట్లు తీసుకొచ్చారు. అంటే నాన్ గ్యారంటీ, ప్రభుత్వం గ్యారంటీ ఇవ్వకుండా కొన్ని కార్పొరేషన్స్తో అప్పులు తీసుకుని వచ్చారు. అది రెండు వేల పద్నాలుగు కల్లా జీరో ఉంది, అసలు ఏ రూపాయి లేదు వాటికి. వాటి ద్వారా కూడా మళ్ళీ యాభై తొమ్మిది వేల నాలుగు వందల పద్నాలుగు కోట్లు తీసుకొచ్చారు. అవి కూడా రాష్ట్ర ప్రభుత్వం కట్టాల్సింది అప్పు. సో ఈ మొత్తం కలిపి ఏడు లక్షల పదకొండు వేల తొమ్మిది వందల పదకొండు కోట్లు ఉన్నాయి. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఆయా బ్యాంకులకి, కార్పొరేషన్లకి, ఉద్యోగస్తులకి, కాంట్రాక్టులకి కట్టాల్సిన అప్పులు. ఇవన్నీ ఏ దాస్తే దాగాయి కాదు. మేము చేశాం, మీరు చేశారంటున్నారు. మీరు చేసిందేమో మీరు తినటానికి, మేము చేసిందే మీరు తెచ్చిన అప్పులను ఆ అప్పు అసలు వడ్డీ కట్టడానికి అప్పు చేస్తున్నాం. అరవై ఆరు వేల ఏడు వందల డెబ్బై రెండు కోట్లు అప్పు వడ్డీ కలిపి కట్టాం. అటువంటిది పది సంవత్సరాల్లో ఆరు వేల నాలుగు వందల కోట్ల నుంచి ఇగో అరవై ఆరు వేల ఏడు వందల డెబ్బై రెండు కోట్లకి అసలు వడ్డీ కట్టాల్సిన దుస్థితి తీసుకొచ్చారు.